పిల్లలు, మీరు మీ చుట్టుపక్కల రకరకాల మొక్కలు చూస్తుంటారు కదా. ఏ ఏ మొక్కలు చూస్తున్నారు?
టమాటా చెట్టు, జామ చెట్టు,
జామ చెట్టు, సీతాఫలం, సపోటా,
సీతాఫలం, సపోటా, దానిమ్మ, కొబ్బరి చెట్టు,
దానిమ్మ, కొబ్బరి చెట్టు,
నేరేడు, మామిడి చెట్టు, నిమ్మ, చింత, వేప,
నేరేడు చెట్టు, మామిడి, నిమ్మ, చింత, వేప,
నేరేడు.
నేరేడు ఆల్రెడీ చెప్పేసినారు కదా. ఆ ఇవన్నీ చూస్తున్నారు కదా. ఇంకా వాటితో పాటు రావి చెట్టు ఉంది, మర్రి చెట్టు ఉండాది, ఇవన్నీ కూడా ఉన్నాయి. అంతేనా? కొత్త ఆ చెట్లేనా? ఇంకా ఏ ఏ మొక్కలు చూస్తున్నారు? ఆ ఏమేం ఏమేమి చూస్తున్నారు నీళ్ళల్లో పెరిగేవి కూడా?
తామర, కలువ,
తామర తామర మొక్క, కలువ మొక్క అవి కూడా చూస్తున్నారు. ఈ రోజు మనము మొక్కల యొక్క రకాలను గురించి తెలుసుకుంటాం. వాటి నివాస స్థలాలను బట్టి మొక్కలని రెండు రకాలుగా విభజించినారు. అవి ఏవేవంటే నేలపై పెరిగే మొక్కలు, నీటి మొక్కలు. ఇవి రెండు రకాలు. మొక్కలు అనేది వాటి నివాస స్థలాలని బట్టి రెండు రకాలుగా విభజించినారు. అవి ఏవేవి?
నీటి మొక్కలు,
నేలపై పెరిగే మొక్కలు, నీటి మొక్కలు. ఈ నేలపై పెరిగే మొక్కల్ని మళ్ళా మూడు రకాలుగా విభజించినారు. అది ఏవేవంటే మైదాన ప్రాంతంలో పెరిగేవి, పర్వత ప్రాంతాలలో పెరిగే మొక్కలు, ఎడారి మొక్కలు. ఇట్లా నేలపై పెరిగే మొక్కల్ని మూడు రకాలుగా విభజించినారు. ఇప్పుడు మైదాన ప్రాంతాలలో పెరిగే మొక్కలు ఏవేవి చూద్దాం. చెప్పండి, మైదాన ప్రాంతాల్లో చూస్తుంటారు కదా మీరు, ఏ ఏ మొక్కలు చెప్పండి?
మర్రి చెట్టు,
మర్రి,
కొబ్బరి,
కొబ్బరి,
జామ, సీతాఫలం,
జామ, సీతాఫలం,
రావి, రావి,
రావి.
కొబ్బరి, కొబ్బరి, జామ చెట్టు, జామ చెట్టు,
కొబ్బరి చెట్టు చెప్పినారు కదా, జామ చెట్టు కూడా చెప్పినారు కదా, వేప,
వేప, నేరేడు,
నేరేడు,
దానిమ్మ,
దానిమ్మ,
నిమ్మ,
నిమ్మ,
చింత,
చింత చెట్టు చెప్పినారా? లేదు కదా ఇంకా. చింత,
సపోటా,
సపోటా, ఇంకా
మామిడి,
మామిడి, వేప చెట్టు చెప్పేస్తున్నారు కదా. ఇంకా ఏదేది? మర్రి చెట్టు. మర్రి చెట్టు చెప్పినారు కదా. ఆ ఇంకా బ్లాక్ బెర్రీనే ఏమంటారు? నేరేడు అంటారు. నేరేడు అనేది తెలుగులో చెప్తాము, బ్లాక్ బెర్రీ అనేది ఇంగ్లీష్ లో చెప్తాము, అవునా? ఆ ఇవన్నీ కూడా మైదాన ప్రాంతాలలో పెరిగే మొక్కలు. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఇది ఏం చెట్టు? బాగా చూడండి, ఏం చెట్టు? కానుగా. ఇది చెప్పినారా మీరు? చెప్పలేదు కదా. కానుగా. ఒక్కొక్కటి చెప్పి చూపిస్తాను, చెప్పండి. ఇదేమిది? తైలం చెట్టు. చెప్పినారా? చెప్పలేదు కదా. తైలం. ఇదేమిది? మామిడి. ఇది వేప. ఇది సీతాఫలం.
సీతాఫలం,
ఇది సీతాఫలం చెప్పినారా మీరు?
గసగస,
చెప్పినారా సీతాఫలము? చెప్పినారు కదా. గసగస చెట్టు అంటారు. గసగస చెట్టు, గసగస చెట్టు. ఇది
జామ,
జామ. ఇది
సపోటా,
సపోటా. ఇది
గాలి, గాలి,
ఏం చెట్టు? ఇది రావి చెట్టు. ఇది
చింతచెట్టు,
చింత చెట్టు. ఇవన్నీ కూడా ఎక్కడ పెరుగుతాయి? మైదానాలలో పెరుగుతాయి. ఎక్కడ పెరుగుతాయి? నెక్స్ట్ రెండవది పర్వత ప్రాంతాలలో పెరిగే మొక్కలు. పర్వత ప్రాంతాలలో పెరిగే మొక్కలు మీరు చూసుండరు, ఎందుకంటే అది పర్వతాల్లోనే పర్వత ప్రాంతాల్లోనే పెరుగుతుంది. అది ఎగ్జాంపుల్ ఏది మీకు తెలిసింది ఏదైనా ఉందా? ఏమి? పైన్ ఓక్. రియల్ గా చూస్తున్నారా పైన్ ఓక్ చెట్టు? చూడలేదు, నేను కూడా చూడలేదు. పైన్ ఓక్ చెట్టు చూడండి, ఇది పైన్, అర్థమైందా? పైన్ చెట్టు ఇది పైన్, పైన్ ఓక్. నెక్స్ట్ మూడవది ఎడారి మొక్కలు.
ఎడారి ఎడారి ప్రాంతం అంటే తెలుసా మీకు? ఎడారి ప్రాంతం అంతా ఎట్లుంటుంది? కొత్త ఇసుకే ఉంటుంది, కొత్త ఇసుకే ఉంటుంది. ఆ ఇసుకలో మనమైతే ఎక్కువ దూరం నడవలేము. ఎడారి ప్రాంతంలో నీళ్లు దొరుకుతుందా అంత ఇదిగా? నీళ్ళు చాలా ఇబ్బందులుగా ఉంటాయి. అట్లా ఎడారి ప్రాంతంలో పెరిగే మొక్కలు ఏవేవి?
బ్రహ్మజముడు.
బ్రహ్మజముడు, బ్రహ్మ జముడు, బ్రహ్మజముడు, నాగజముడు, బ్రహ్మజముడు, నాగజముడు. ఇక్కడ ఉండేది చూడండి, ఇది ఇక్కడ ఉండేది చూడండి, ఈడ ముళ్ళులు ముళ్ళులుగా ఉంది కదా ఒళ్ళంతా. ఆ ఇది ఏం మొక్క తెలుసా? బ్రహ్మజముడు. ఈ బ్రహ్మజముడు కాకుండా ఇంకా నాగజముడు కూడా ఉండాది. ఆ అర్థమైందా ఇప్పుడు మొక్కల రకాల గురించి అర్థమైందా? ఆ ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, లేచి చెప్పాలి. ఆ ఎడారి మొక్కలు ఏమేమి చెప్పుమా? ఇసుక ప్రాంతాల్లో పెరుగుతుంది కదా.
బ్రహ్మ బ్రహ్మజముడు నాగజముడు.
ఆ బ్రహ్మజముడు, నాగజముడు. Very good, give claps to Devika. Next పర్వత ప్రాంతాల్లో పెరిగే మొక్కలు నెక్స్ట్ చెప్పు Vicky.
Pi
Very good. Next Mohan, మైదానంలో పెరిగే మొక్కలు ఏమేవి?
మర్రి, కొబ్బరి, నేరేడు, సీతాఫలం, రాగి, దానిమ్మ, నిమ్మ, చింత, వేప, తైలం, రా రాగి.